హలో ఎవరో మెగా ఫ్యాన్స్ కి ఇది ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పాలి సో రామ్ చరణ్ ఉపాసన బెస్ట్ కపుల్ కూడా వీళ్ళు టాలీవుడ్ లో అయితే ఇప్పుడు మరొక బేబీ అనౌన్స్ చేయబోతున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి అనమాట సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు వెల్కమ్ చెప్దాం హలో సార్ సార్ నిజంగా మెగా ఫ్యాన్స్ ఇది గుడ్ న్యూసే కదా గుడ్ న్యూస్ అంటే సెలబ్రిటీ ఏది కూడా మనకి గుడ్ న్యూస్ లాగే ఉంటుంది ఎస్పెషల్లీ ఫ్యాన్స్ కి పండుగలా ఉంటుంది యాక్చువల్గా ఉపాసన రామ్ చరణ్ వాళ్ళిద్దరు కూడా చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్ అయ్యారు తర్వాత ఇద్దరు ఆ స్నేహం ప్రేమగా మారి పెళ్లి చేసుకున్నారని కూడా మనం చూసాం తర్వాత రెండు వేల పది పదకొండు ఆ టైంలో ఇప్పుడు పెళ్ళి అయినట్టుంది అయితే పెళ్ళయిన పదేళ్ళ వరకు పిల్లలు కనలేదు దానికి రకరకాలుగా విమర్శలు ఏంటి వీళ్ళకి పిల్లలు లేరు వీళ్ళకి వీళ్ళకి బాధ పక్కనోడికే బాధ వాళ్ళు ఏదో వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి ఎందుకు పిల్లలు కనట్లేదా లేదంటే ఈయన కెరియర్ పరంగా లేకపోతే ఆయన కెరియర్ పరంగాన లేదా ఆవిడకి ఏమైనా శారీరకమైన ఇబ్బందులు ఉన్నాయా అవన్నీ ఎవరికి అనవసరం కదా ఇదేంటిది పెళ్ళి ఈ నెల పిల్లలకి వెళ్ళలేదు ఊళ్ళో కూడా చూడండి పెళ్ళయ్యి ఒక ఆరు నెలలు ఏంటంటే ఏమంటే కార్నర్లు విశేషమా ఏమండి ఏమైనా అమ్మాయి ఏమైనా విశేషమా ఇలా అడుగుతూ ఉంటారు అంటే వీళ్ళకి పెళ్ళి అయ్యింది అండ్ నెక్స్ట్నే నెక్స్ట్ ఇంకా పాప బాబో లేకపోతే ప్రెగ్నెన్సీ అయి కన్ఫర్మ్ అయిపోవాలి లేదంటే ఇంకా సూట్ పోటీ మాటలు ఊర్లలో చాలా దారుణంగా ఉంటుంది మీరు అబ్జర్వ్ చేశారు లేదు ఆడది పెళ్ళైందంటే ఇంకా ఆరు నెలల్లో ఏదో ఒక విషయం తెలిసిపోవాలి లేదంటే ఇంక ఈ అమ్మాయికి పిల్లలు పుట్టరా ఇలా రకరకాల విమర్శిస్తూ ఉంటారు సో అలాంటి విమర్శలు అంత స్థాయిలో ఉన్నా కూడా ఒక ఎంటర్ప్రీనర్గా ఉన్నప్పటికీ ఆవిడ ఇవన్నీ తట్టుకుంది బట్ వాళ్ళు భార్య భర్తల అండర్స్టాండింగ్ ఎట్టికేలకు పాప పుట్టింది ఆ పాప పుట్టడం ఒక పెద్ద సెన్సేషన్ అయిపోయింది ఆ పేరు కూడా చూడండి ఎంత మంచి పేరు చెప్పారు పెట్టారు లలితా సహస్రబామాల నుంచి ఒక పేరు తీసుకొచ్చి క్లీమ్ కారా అని పేరు పెట్టారు క్లీమ్ కారా అమ్మవారి పేరు అంటే అది ఎంత అద్భుతం అంటే నిజంగా కొంతమంది అలాగ అదృష్ట జాతక పుట్టిన కూడా అలాగే నడుస్త జరుగుతుందేమో అనిపిస్తుంది నాకు అంటే అమ్మవారి ఆశీర్వాదంతో సో ఇదిలా ఉంటే ఒకనొక సందర్భంలో చిరంజీవి గారు ఒక ఆడియో ఫంక్షన్గా ప్రెస్ మీడియా ఏదో మాట్లాడుతూ ఇంట్లో మనవలు మనవరానలు చాలా ఎక్కువ మంది ఉన్నారు ఆడపిల్లలు ఎక్కువ మంది ఉన్నారు నెక్స్ట్ మా ఒక వారసుడు ఇంటికి కొనిదల వారసుడు వస్తే బాగుంటుంది కదా అనే తలంపులో ఇప్పటికి నేను ఏదో లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా నేను అందరికీ అందరికీ తాతగారిలాగా తాతయ్య అయిపోయి ఆడుకుంటాను కానీ అలా అనిపిస్తుంది ఎక్కువ మంది అమ్మాయిలు అయిపోయారు అన్నట్టుగా అనిపిస్తుంది అని అంటే దాన్ని కూడా కంట్రోల్ చేశారు అదేంటి చిరంజీవి మహిళల గురించి ఇలాగా తక్కువ చేసి మాట్లాడారని ఆయన ఏదో సరదాగా ఆడ మనవరానులతో ఆడుకుంటున్నప్పుడు ఏదో సరదాగా ఎక్సైట్మెంట్తో అలా మాట్లాడిన మాటలని కూడా కాంట్రవర్స్ చేశారు ఆయన పట్టించుకోవాలి బట్ అప్పుడే ఆయన మాట్లాడింది ఏంటంటే ఒక వారసుడు ఉంటే బాగుంటుంది అంతే కదా చిరంజీవి మనవడు అంటే ఎలా ఉంటుందో చూపించుకోవాలి రామ్ గారి అబ్బాయి పక్కన పెడితే మెగాస్టార్ చిరంజీవి మనవడు అంటే ఇది వేరు కదా ఇప్పుడు పెద్ద ఎన్టీఆర్ గారు మనవడు జూనియర్ ఎన్టీఆర్ లేకపోతే మోక్షజ్ఞ అంటే ఆ ఆ క్రేజ్ ఎలా ఉంటుంది సో అలాగా ఆ ఒక వారసుడు ఉండాలి అనుకునే టైంలో కోర్స్ కొండలు వారికి వారసుడు ఆల్రెడీ వచ్చేసాడు మొన్న వరుణ్ తేజ్కి బాబు పుట్టాడు కానీ లావణ్యకి వరుణ్ తేజ్కి సో అది కూడా హ్యాపీయెస్ట్ మూమెంటే బట్ చరణ్ కూడా నెక్స్ట్ బాబు అయితే బాగుంటుంది అనుకుని అనుకున్నారు రెండోది కూడా ప్లాన్ చేస్తాను అనుకున్నారు నిజంగా ఇట్లాంటి విషయాల్లో అంత నేము ఫేము ఉండి కూడా హీరోయిన్లు అయిండి కూడా ఒకరిని ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు కంటున్నారు ఈరోజు వాళ్ళు నిజంగా ఇద్దరు ముగ్గురిని కంటే అందం పోతుంది అవుట్ అయిపోతాం అని బాధపడట్లేదుగా ఎస్ ఇద్దరు ఉంటే కనీసం వాళ్ళలో వాళ్ళు తోడుగా ఉంటారు కదా ఒకరికొకరు సాధక బాధలు చెప్పుకుంటారు రేపు పొద్దున్న తల్లిదండ్రులు త వాళ్ళు కొన్నాళ్ళకి పోయాక వీళ్ళిద్దరు ఎలా ఉంటారు ఒక బాండింగ్ ఉండ నా అన్న నా తమ్ముడు నా అక్క నా చెల్లి ఒక ఫీలింగ్ ఉండాలంటే కనీసం ఇద్దరైనా ఉండాలిగా ఇప్పుడు మరీ ఆ పులిట్నొప్పులు భరించలేకో వాళ్ళని పెంచే సత్తా లేకో ఒకరితో ఆగిపోతున్నారు అలాంటి వాళ్ళకి నిజంగా రామ్ చంద్ర ఉపాసన వాళ్ళు కనువిప్పు కలిగించారని చెప్పాలి అంతందుకు పెద్ద పెద్ద బాలీవుడ్ హీరోయిన్లు హాలీవుడ్ హీరోయిన్లు కూడా ఎదురుగురి పిల్లలని అంటున్నారు కదా అదే పర్సనాలిటీ మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళు అందం పోతుందో లేదంటే పెంచలేమని బాతో మానియట్లేదుగా చాలామంది చెప్తారు ఇద్దరికి ఈ రోజుల్లో చదివించడం కష్టం అది అట్లాగే నడుస్తుంది ారి పోసేవాడు నీరు పోయడా అని అంటారు చాలా మంది సో అంటే అట్లీస్ట్ ఇద్దరు ఉంటే అది మంచిది బెటర్గా ఉంటుందని నా అభిప్రాయం సరే ఇది ఇదంతా ఎందుకు వచ్చిందంటే రామ్ చంద్ర గారు ఢిల్లీ ఏదో కేశంకి వెళ్ళినప్పుడు ఆవిడ చేపట్టుకుని తిగడం ఆవిడ బేబీ బొమ్మతో తో కనబడడం ఓకే రెండోసారి క్యారింగ్గా అందుకే ఈ మధ్యకాలంలో ఎక్కడ ఎక్కడవరా ఎంటర్ప్రీర్ మొన్న మహిళా సాధికారికి సంబంధించి కూడా ఎంటర్ప్రీనర్స్ అందరు కనబడినప్పుడు ఉపాసన గారు కనబడలేదు ఇక్కడ బ్రాహ్మణి గారు అందరూ కనిపించారు కానీ ఉపాసన గారు అక్కడ కనబడలేదు సో మేబీ అందుకోవాళ్ళు ప్రెగ్నెన్సీ వల్ల రాలేదేమో ఓకే రెండోది కన్సీవ్ అయితే నెక్స్ట్ బాబు వస్తే బాగుంటుంది వారు అంతే కదా అని ఫ్యాన్స్ అభిప్రాయం పిల్లలు గాడ్స్ గిఫ్ట్ అని ఊరికే అనలేదు చాలామంది చాలా రకాలుగా చెప్తారు లేదు స్కానింగ్ చేయించాము బాబు అని తెలిసింది హ్యాపీ అని పుట్టిన తర్వాత పాప పుడుతుంది అలా జరిగిన కూడా ఉన్నాయి అప్పుడు ఇన్ కేసు డాక్టర్ని అడిగామనుకోండి అదేంటి ఈ బాబుని చెప్పారు కదా స్కానింగ్లో ఇక్కడ పాప అసలు చెప్పకూడదు రివీల్ చేయకూడదు అది కూడా నేరమే గవర్నమెంట్ దీని ప్రకారం బట్ సీక్రెట్ సీక్రెట్గా చెప్పేస్తారు అదేంటి బాబు ఉన్నారు కదా పాప పుట్టింది అంటే వాడు సింపుల్గా ఉంటాడు తెలుసా ఆయన ఇట్స్ ఇట్సా అండి ఏదో అక్కడ మిస్టేక్ జరిగిందండి ఏదో అనేస్తారు సో గాడ్స్ గిఫ్ట్ అన్నది ఊరికే అనలేదు ఆడ మగ దీనికి కూడా కొంతమంది లెక్కలు చెప్తారు పర్టికులర్ ఈ ఈ పీరియడ్లో కలిస్తే బాబు పుడతాడు ఆ టైంలో కలిస్తే పాప పుడుతుంది అది అది ఒక నూటికి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ రైట్ అవ్వచ్చేమో కానీ పిల్లలు భగవంతుని దేవుడిచ్చాడని అంటారు ఊరికి ఊరికే ఊర్లో పెద్దలు అది మన క్యాజువల్గా అని అనుకుంటారు కామెడీ చేస్తారు కానీ అది వాస్తవం అంటే గాడ్స్ క్రియేషన్ని ఎవడు తప్పు పట్టలేడు ఎవడు వేలెత్తి చూపించలేడు ఎవడు ఇదేం నిర్ధారించలేడని దాని అర్థం ఎస్ కదా సో కాబట్టి ఈసారి వారసలు రావాలని కోరుకుందాం మంచిదేగా బట్ అంటే ప్రతి ఒక్కరు కూడా ఇద్దరిని కరంటే మంచిది అనేది ఒక అభిప్రాయం నిజంగా అంత స్టార్ ఇమేజ్ వాళ్ళెప్పుడు టిప్టాప్ డ్రెస్సులు వేసుకుని తిరిగే వాళ్ళు కూడా అయ్యో మా అందం పోతుంది నేను ఒకవేళ రెండుసార్లు డెలివరీ అయితే అంటే ఆడదానికి డెలివరీ అనేది మరొక జన్మ కదా నిజంగా ఆ విషయంలో తల్లులందరికీ ఆఫ్ కదా అలా పోతుంది అంత కష్టం భరించలేము అనుకుంటే ఎలా అవుతుంది మరి వాళ్ళు అంత ఇది అవుతున్నారుగా సో ఇంకా ఇంకా చెప్పాలంటే ఆ డబ్బున్నోలో ఎప్పుడు ఫ్లైట్లో తిరుగుతారు ఏసీ కార్లో తిరుగుతారు వాళ్ళు భరించలేరు రా మనలాగ నొప్పి నీళ్ళు మధ్య తరగతి వాళ్ళు మిడిల్ క్లాస్లో పెద్ద బిల్డప్ ఇచ్చి మాట్లాడుకుండా ఉంటారు మరి వాళ్ళే ఇద్దరు కంటున్నప్పుడు మీ మిడిల్ క్లాస్ మధ్య కూడా కనాలిగా వేళ రేపు చూడండి మీరు అర్థం అందరూ ఒక్కొక్కరితో ఆగిపోతున్నారు అలా ఆగద్దు కనీసం ఒకరికొకరు తోడు లాగా ఇద్దరినైనా కంటే ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా మనం రీసెంట్గా పిలుపు ఇచ్చారు పిల్లల్ని కరండి ఇది ఇబ్బంది అవుతుందని సో అది సో మెగా ఫ్యాన్స్కి అదొక గుడ్ న్యూస్ వారసుడు వస్తే ఇంకా మోస్ట్ సెలబ్రేటెడ్ థింగ్ ఓకే సార్ థ్యాంక్ యూ